ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈ గురువారం రోజు ఇది విను, నీకు రావాల్సింది ఈరోజే వస్తుంది, అదేంటో విని తెలుసుకోమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. బిడ్డ, జరగవు అనే విషయాలు ఏమీ లేవమ్మా. ఇక్కడ జరగవు, జరగదు, నెరవేరకపోవటం ఏమీ ఉండదు. అన్నింటినీ నీ ఆలోచన శక్తిని బట్టే చేరుతాయి. నువ్వు కోరిన విధంగా నీ ప్రార్థనలను నెరవేర్చి ఇస్తాను. ఈ గురువారం రోజుని నీకు ఎంపిక చేశాను తల్లి. ఈ గురువారం రోజు నీకు విషయాన్ని అందచేయాలనే వచ్చాను. కాబట్టి ఈ గురువారం నువ్వు ఈ విషయాన్ని తెలుసుకోవాలి అంటే కొన్నింటిని నువ్వు మార్చుకోగలిగితేనే నీ ఆశ తప్పకుండా తీరుతుందమ్మా. తీర్చలేని సమస్య అయినా సరే, ముగింపు లేని విషయమైనా సరే నీ మనసులో ఉంటే గనక అస్సలు నువ్వు ఏమీ చెయ్యనవసరం లేదు. మౌనంగా ఉండు చాలు. అన్నింటికీ నీ బాబాని నేను సరిచేస్తాను. ఒక్క విషయం బాగా గమనించు బిడ్డా, నువ్వు అద్దంలో చూసుకున్నప్పుడు అద్దంలో నీ ప్రతిబింబం ఏదైనా ఉంటే, దాని మీద మరక ఏదైనా ఉంటే వెంటనే అద్దాన్ని పగలగొట్టవు కదా. అలాగే నీ ముఖాన్ని కూడా ఏమీ చెయ్యలేవు కదా. ఆ మరకను మాత్రమే తుడుచుకుంటావు, అంతే కదా. అంతే కదా బిడ్డ మనం చేసేది. అలాగే నీ దగ్గర ఉన్న కొరతల్ని ఎత్తి చూపేవారు చూపిస్తూనే ఉంటారు. నీ దగ్గర ఉన్న కొరతలను ఎత్తి చూపించినా సరే పర్వాలేదు. నువ్వు నీకు కొరత ఉన్నప్పుడు నువ్వు దాన్ని సరిచేసుకో. వాళ్ళ మీద కోపం తెచ్చుకొని తొందరపడి వాళ్ళ మీద నువ్వు మాటలు విసరనవసరం లేదు. నీ దగ్గర ఉన్న కొరత సరిచేసుకో. కొందరు నువ్వు మార్చుకుంటావని చెప్తారు, మరికొందరు దెప్పి పొడిచినట్లు చేస్తారు. అలా ఎవరు చెప్పినా అది సరి అయినదే అయినా సరే, సరికానిది అయినా సరే, ఏదైనా కొరత అనేది ఉంటే దాన్ని మార్చుకో బిడ్డ. నీకు ఏదైతే మంచిది అని అవుతుందో అదే తీసుకో. నిజంగా ఒకవేళ కొరతలు ఉంటే వాటిని సరిచేసుకుంటే తప్పులేదు కదా. నీ జీవితం కూడా బాగుంటుంది.
నీకు ఏది అయితే మంచిది ఉంటుందో, ఏదైతే నీకు నిజంగానే నీలో ఏదైనా లోపం ఉంటే గనక అది సరిచేసుకో. అలా కాకుండా వాదనకు దిగావు అంటే ఆ బంధం అనేవారు నీకు ఎవ్వరూ ఉండరు. మనుషులు ఉంటేనే ఏదో ఒక కొరత అనేది ఉంటుంది. తల్లి, నువ్వు అనుకునేదంతా వారి దగ్గరే వెళ్ళబుచ్చుతూ ఉంటే నిన్ను వదిలి వెళ్ళిపోతారమ్మా. ఎందుకంటే మనుషుల మాటలు కొరతలు తీసుకోవడానికి అలవాటు పడి ఎవరో ఒకరి మీద నువ్వు పెట్టుకున్న నమ్మకం ఏదో ఒక రకంగా నువ్వు నీరు గార్చేలా చేస్తుంది. అందుకని అది ఎలా ఉన్నా సరే, నీ బంధమైనా నీ స్నేహమైనా నీ మాటలు అదుపులో ఉంచుకో. నీ మాటల్ని మంచిగా మాట్లాడు, అప్పుడే సులభంగా తీసుకోవచ్చు. నీ మనసు బాధగా ఉన్నప్పుడు చెబితే గనక వెంటనే నిరుత్సాహపడిపోతుంది. మనసు కృంగిపోయిన మనసుని బలపరుచుకోవటం కష్టం కదా. అందుకని మనసుని నిదానంగా ప్రశాంతంగా ఉంచుకోవాలి. అది నువ్వు ఎలా అయినా సరే సందర్భాన్ని ఎదుర్కోవాలి కదా. నువ్వు కూడా అదే సందర్భాన్ని ఎదుర్కోవాలి కదా. అందువల్ల నువ్వు ఇతరుల్ని కూడా నువ్వు ఏమీ అనవద్దు తల్లి. నువ్వు ఇతరుల్ని వారి తప్పుల్ని నువ్వు చేసిన దోషాలను తుడిచివేసే శక్తి నీ బాబాకి ఉంది. కానీ నువ్వు చేసే పుణ్యం నేను తగ్గించలేను. కానీ పుణ్యం ఇంకా ఎక్కువగా పెరిగేలా చేస్తాను. అందుకని చెడు పక్కన పెట్టి ఎల్లవేళలా మంచి చెయ్యి, మంచి మాత్రమే చెయ్యి, మంచినే తలువు. నీ భవిష్యత్తు బంగారుమయంగా నేను మారుస్తాను. నీ మనసు గాయపడినప్పుడు మంచిగా మారుతుంది. కొన్నిసార్లు మౌనంగా ఉండు. అలాంటప్పుడు నీ ప్రతి విజయానికి నీ మౌనమే కారణమవుతుంది బిడ్డ. మనిషికి సంతోషాన్నిచ్చేది డబ్బు, నగలు, ఆస్తి కాదు, ప్రేమాభిమానాలతో కూడినటువంటి బంధాలే. మంచి బంధాలను దగ్గర చేసుకుంటే మంచి కూడా మన దగ్గరికి చేరుతుంది. నీకు తోడుగా నీ బాబా ఉండి నీ ప్రార్థనలు నెరవేర్చి పెడతాను. నీ దగ్గర ఏది ఉందో దాంతో నువ్వు తృప్తిపడు. అదే నీ స్థాయి అని గుర్తుంచుకో. నీ స్థాయిని నుంచి నువ్వు ఎదగాలి అంటే ప్రతి ఒక్క అవకాశాన్ని వాడుకో. నీకు దొరికిన వాటి విలువలు తెలుసుకొని వాటిని ఎలా సద్వినియోగపరుచుకోవాలో అది అర్థం చేసుకొని సులభంగా మంచిగా పైకి ఎలా ఎదగాలో అనేది నువ్వు తెలుసుకో. నీ ఆలోచనలకి అంటే నీ మెదడుకు పదును పెట్టి ఆలోచించు.
లేని దానికోసం ఎప్పుడూ ఆరాటపడవద్దు బిడ్డ. ఉన్నదాంతో తృప్తిపడు. అతి త్వరలో నీ దగ్గర లేనిది, నువ్వు ఆశపడింది నీకు దగ్గరకు చేరుస్తాను. మంచి మార్పును నీ భవిష్యత్తుకు ఇస్తాను. అతి త్వరలో నువ్వు ఎదురు చూసే మార్పు నువ్వు ఆశ్చర్యపోయేలా నీకు అందిస్తాను బిడ్డ. కాబట్టి నీ sai మీద నమ్మకంతో అంతా మంచి జరుగుతుంది అని గుర్తుంచుకో. ఎప్పుడూ కూడా మంచినే తలువు, నమ్మకాన్ని మాత్రమే నింపుకో. ఒక్కొక్కసారి నీకు ఎంతో ఇష్టమైనది కూడా నువ్వు వదులుకోవడానికి సిద్ధంగా ఉండు. అలా చేశావు అంటే నీ sai అంతకు మించింది నీకు ఏదో అందివ్వమవుతున్నాడు అని నమ్మకంతో ఉండు. ఏది చూసి కూడా భయపడొద్దు తల్లి. దిగులుగా ఉన్నంత మాత్రాన నీ జీవితం ఏది కూడా మారిపోదు కదా. అలాగే జరిగింది ఏది జరగకుండా మానదు కదా. లేని దానికోసం వెతికే బదులు ఉన్న దాంట్లో తృప్తిపడు. నీ మనసు తేలిక పడుతుంది. అంతేకాకుండా నీ యొక్క సంతోషం రెట్టింపు జరుగుతుంది. నీ యొక్క సంతోషం రెట్టింపు అవడం కోసం ముఖ్యంగా నువ్వు ప్రతి నిమిషం ఆనందంగా ఉండాలి. అలా ఆనందంగా ఎలా ఉండాలి అనేది నువ్వు ఆలోచించాలి. ప్రతి దానికి నువ్వు చిరాకు పడి, కోప్పడి, బాధపడి నిన్ను నువ్వు కష్టపెట్టుకోవద్దు. నీ జీవితం నీకు మంచి గుణపాఠం అవుతుంది తల్లి. నీకు భగవంతుడు నీకు నచ్చినట్లుగా నీకు ఆనందంగా జీవించడానికి నీలో నిన్ను కొంచెం మార్చుకోవటానికి నిన్ను సిద్ధంగా ఉంచుకోవాలి. నీ మనసు మార్చుకొని నీ బాబా చెప్పిన విధంగా నువ్వు జీవించగలిగితే తప్పకుండా నీ జీవితాన్ని అందంగా ఆనందంగా జీవించవచ్చు. నీ sai ఆశీర్వాదం ఎల్లవేళలా నీకు ఉంటుంది. నీ sai మీద నమ్మకంతో ఉండు బిడ్డ. ఎప్పుడూ నీ sai చెప్పే మాటలను వింటూ ఉండు. నీ sai నామస్మరణ చేస్తూ ఉండు. నీకు అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరాం.